హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి ఇంకా హాలిడేస్ కదా, ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు. మంచి ఇంకా వాళ్ళు వాళ్ళే ఫ్రెండ్స్ అన్నమాట. ఒక్కొక్కసారి మంచిగా ఆడుకుంటారు ముగ్గురు, మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుందో ఇంకా కొట్టుకుంటూ ఉంటారు. ప్రతి దానికి ఇంకా అరవడమే. ఇలా అయితే పిల్లలు ఇంకా ఆడుకుంటున్నారు. మీరైతే ఈరోజు వీడియో ఏంటో తమ్నైల్లో చూసే ఉంటారు కదా. పిల్లల కోసం నేను ఇవాళ French fries చేస్తున్నాను అనమాట. బయట నుంచి అసలు ఏం ఫుడ్ పెట్టను కదా, వాళ్ళకి తినాలనిపించిన అస్సలు తెప్పియను. అందుకే ఇంట్లోనే ట్రై చేద్దామని చేశాను అనమాట. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయి. సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే మన చేతులతో మనకి పిల్లలకి పెట్టుకోవచ్చు. ఎంత హ్యాపీగా ఉంటుంది అలా. పిల్లలు కూడా మంచి ఇష్టంగా తింటారు. ఇప్పుడు బయట ఫుడ్ అంతా మంచిది కాదు కదా, పిల్లలకు కూడా అంత హెల్తీ కాదు కాబట్టి నేను అస్సలు బయట ఫుడ్ అయితే అస్సలు పెట్టను పిల్లలకి. ఫస్ట్ టైం మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అన్నమాట. French fries అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ నేనైతే లంచ్ కోసం టమాటా ములక్కాయ అయితే చేశాను, పిల్లలకి తినిపించేసాను, నేను కూడా తినేసాను. ఇక్కడ ఇంకా French fries కోసం అని నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, కొంచెం టైం పడుతుంది అంతేగాని నేను ఇంట్లో ఉన్న వాటితోటే చేసాను, ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయలేదన్నమాట. చాలా సింపుల్గా చేశాను ఇంట్లోనే. ఇంకా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. French fries అంటే ఇంకా పిల్లలకు చాలా ఇష్టం కదా, చాలా ఇష్టంగా తింటారు కాబట్టి chips కూడా బాగుంటాయి కదా, alu chips కూడా. హాలిడేస్ కాబట్టి అస్సలు పని అవ్వట్లేదు, పిల్లలతోనే సరిపోతుంది. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు అవ్వట్లేదు, ఇంకా పిల్లలకి చూసుకోవడమే అవుతుంది. స్కూల్కి వెళ్ళినా కొంచెం నాకు టైం ఉండేది, కొంచెం ఎడిటింగ్ చేసుకోవడానికైనా వీడియో చేసుకోవడానికైనా. ఇంకా హాలిడేస్ ఇచ్చినప్పటి నుండి ఇంకా వీళ్ళు లేట్గా లేవడము, తినడము, పడుకో ఆడుకోవడం, ఇదే అల్లరి ఇంట్లో ఇదే అవుతుంది. అందుకే డైలీ అసలు వీడియోస్ చేయలేకపోతున్నాను పిల్లలతో. ఇంకా వీళ్ళు చూడండి ప్లాట్ఫామ్ మీద కూర్చొని అల్లరి అల్లరి ఈ French fries చేసే అంతవరకు కిచెన్లోనే ఉన్నారు. ఈ యూట్యూబ్ వల్ల పాపం వాళ్ళకి ఇప్పుడిప్పుడు అన్నీ చేసి పెడుతున్నాను ఇంట్లో. అంటే ఈజీ ఉండేదే చేస్తున్నాను, మరీ ఇంకా కొంచెం హార్డ్గా ఉండేవి అసలు చేయట్లేదు. సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే చేసే వాటిని ట్రై చేస్తున్నాను నేను. అదైనా కొద్దిగా అమౌంట్తోనే చేస్తున్నాను, ఎక్కువ చేసే అంత టైం కూడా ఉండదు కదా. మళ్ళీ నేను ఒక్కదాన్నే ఇంకా వీడియో చేసుకుంటూ ఇలా పిల్లలను చూసుకుంటూ చేయాలి కాబట్టి ఎక్కువ ఏం చేయట్లేదు, అందుకే కొన్ని ఇక్కడ చేస్తున్నాను అనమాట French fries. ఇంకా ఇవి కూడా వాళ్ళకి సరిపోలేదు, చాలా బాగున్నాయి మమ్మీ ఇంకా కావాలని అడిగారు. ఇంకెక్కడ కుదురుతుంది, మళ్ళీ ఎప్పుడో టైం ఉన్నప్పుడు చేస్తలే అని చెప్పాను. చాలా బాగా నచ్చాయి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగున్నాయి. అంటే బయట French fries నేను అస్సలు తినను, నేను తినను, పిల్లలకు కూడా పెట్టను అస్సలు. అందుకే ఇంట్లో ఎలా ఉన్నా అవి కొంచెం టేస్ట్లెస్గా ఉన్నా కూడా వేస్ట్ చేయొద్దని తినాలి అంతే. నాకు అట్లా ఉంటుంది అన్నమాట హ్యాబిట్. అస్సలు పడేయను, ఒకవేళ బాగాలేకపోయినా కూడా తింటా. ఇంట్లో ఫుడ్ అయితే అలా తింటా, బయట ఫుడ్ అయితే ఎంత బాగున్నా అస్సలు తినను, పిల్లలకు కూడా పెట్టాను. ఇక్కడ చూడండి ఇలా అయితే వచ్చేసాయి నాకు. కొన్ని chips లాగా తీసుకున్నాను, కొన్ని ఇంకా French fries కి కట్ చేసుకున్నాను. ఇలా కూల్ వాటర్ వేసుకొని నేను వాటర్లో వేసాను అనమాట కొద్దిసేపు. ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టేసి ఇంకా కొన్ని వాటర్ బాయిల్ చేసుకొని ఈ కట్ చేసుకున్న స్లైసెస్ ఉన్నాయి కదా ఆలు, అవి దీంట్లో వేసుకొని కొద్దిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్, ఇంకా లెమన్ ఉంటే లెమన్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేడైన తర్వాత ఇలా ఆలు స్లైసెస్ వేసుకొని ఇలా కొద్దిగా సెవెంటీ పర్సెంట్ ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ చేయొద్దు, కొద్దిగా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది అంతే. ఇంకా వాటర్ ఏం లేకుండా ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి, వాటర్ ఏం లేకుండా. దీంట్లో ఇంకా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసి చేస్తారు, అంటే క్రిస్పీగా రావడానికి. నేను అది ఏం చేయట్లేదు, సింపుల్గా చేస్తున్నాను. ఇలా ఫ్యాన్ కింద ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆలు స్లైసెస్ వేసుకోవాలి. ఇలా చూడండి మనకైతే ఆయిల్ మంచిగా హీట్ అయిపోయింది. ఇక్కడ నేనైతే ఇంకా అన్నీ ఒకసారి ఒకసారి కాకుండా కొద్దిగా కొద్దిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో, మనకి పాపడాలు ఉంటాయి కదా అలా వస్తున్నాయి పైకి. మంచిగా నేను మరీ లావు కాకుండా తిన్నగా కట్ చేసుకున్నాను కదా, అందుకే మంచిగా వస్తున్నాయి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కా పెట్టేసుకోవాలి. ఎక్కువ ఫస్ట్ టైమే ఫ్రై చేయొద్దు అనమాట, అంటే టూ టూ స్టెప్స్ ఫ్రై చేయాలి alu chips, ఇంకా French fries అయినా ఏదైనా. ఒకసారి ఫ్రై చేసుకొని పక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ ఫ్రై చేయాలి. అలా అయితే కొంచెం క్రిస్పీ వస్తాయి. ఇదే టైంలో ఇంకా కార్న్ఫ్లోర్ కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి, కానీ నేను కార్న్ఫ్లోర్ ఏం యాడ్ చేయట్లేదు, ఇలా సింపుల్గా నార్మల్గానే చేస్తున్నాను అనమాట.
కొంచెం ఫ్రై అవ్వడానికే కొంచెం టైం పడుతుంది అంతేగాని చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా పెడితే మంచిది కదా ఆలు కూడా. ఇక్కడ చూడండి ఇలా వస్తే అయిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచితే ఇంకా మాడిపోతాయి, టేస్ట్ కూడా బాగుండదు. అందుకే ఇక్కడ నేనైతే సెకండ్ టైం కూడా ఫ్రై చేసేసి తీస్తున్నాను ఆయిల్లో నుంచి. చూడండి ఎంత బాగా వచ్చాయో, హెల్తీగా మంచిగా పిల్లలకి ఏదన్నా ఈవినింగ్ టైంలో అయినా ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇంట్లో నార్మల్గా ఆలు ఉంటుంది కదా, కట్ చేసి పెడితే అయిపోతుంది. ఇంకా చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఇక్కడ ఇంకా నేను అన్నీ సెకండ్ టైం కూడా ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అంతే, ఎంతో సింపుల్గా French fries అయితే రెడీ అయిపోయాయి, alu chips కూడా. ఇక్కడ నేను ఒక బౌల్లోకి కారం కోసం కొద్దిగా సాల్ట్, కారం, ఇంకా కొద్దిగా గరం మసాలా, ఇంకా చాట్ మసాలా కూడా వేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది చాట్ మసాలా వేస్తే, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఇంకా వీటిపైన వేసాను అన్నమాట ఆ కారం అంతా. చూడండి ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా ఉన్నాయి. కార్న్ఫ్లో అవి ఏమి వేయకుండా చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా నేను కొద్దిగానే కారం వేస్తున్నాను, పిల్లలు తింటారో తినరో అని కొద్దిగానే వేసాను అన్నమాట ఫస్ట్. ఇంకా వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంది. సీఎన్ అయితే మంచిగా తిన్నది. సీఏకి చాలా ఇష్టము alu chips అంటే. బయటికి తీసుకురమ్మని ఎప్పటికీ అడుగుతుంది chips, alu chips కావాలని, కానీ అస్సలు తీసుకురానివ్వను నేను. నేనైతే ఈరోజు పిల్లలకి స్పెషల్గా alu chips ఇంకా French fries అయితే ఇలా చేసి పెట్టాను. మీరు కూడా పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, ఇంకా ఇంకా అడుగుతారనమాట. ఇదే స్టైల్లో చేయండి, ఇంకా కార్న్ఫ్లో మైదా అవన్నీ ఏం అవసరం లేదు, పిల్లలకు కూడా అంత హెల్దీ కాదు కాబట్టి ఇలా చేసి పెడితేనే బెటర్. ఇక్కడైతే ఇంకా పిల్లలైతే ఇలా ఎంజాయ్ చేశారు. మేము కూడా French fries అయితే ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకొని తినేసాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలకు మాత్రం అస్సలు బయట chips కానీ బింగోస్ కానీ అస్సలు మీరైతే పెట్టకండి, ఎందుకంటే అవి హెల్దీ కాదు. చాలామంది పిల్లలు ఏడవగానే ఇస్తూ ఉంటారు కదా బింగో ఇంకా ప్యాకెట్స్ కొనుక్కొచ్చి, అస్సలు not healthy. అవైతే పిల్లలకి చాలా డేంజర్. అది ఫుడ్ పెడితే కష్టం అనుకోకుండా ఇలా ఇంట్లోనే హెల్దీగా చేసి పెడితే చాలా మంచిది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.